Hi, welcome to R&R Collections అండి. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో పట్టు శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. శ్రావణ మాసం వస్తుంది కదా, ధర్మవరం టిష్యూ బై పట్టు అండి ఈ మోడల్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇదైతే మనకు 4350 రూపీస్ పడుతుందండి. మనకి ఆఫర్లో జస్ట్ 3999 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. ఇది మొత్తం ప్రింటెడ్ కాదు, వీవింగ్ వస్తుంది. సో బ్యాక్ సైడ్ కూడా ఇలా స్మూత్ గా ఉంటుందన్నమాట. పోగులు అవంతా ఏమి రాదు మనకి. అలాగే ఇదొచ్చి పళ్ళు, ఇదొచ్చి పళ్ళు వస్తుందండి ఇది. సో మనకి పళ్ళులో కూడా ఇలా కాంట్రాస్ట్ బుటీ అయితే వచ్చేస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చి మనకు ఇలా వస్తుంది ప్లెయిన్, మనకు థ్రెడ్ వర్క్ కూడా చేసుకోవచ్చు. శారీ అయితే మనకి ఇలా వస్తుంది. లైట్ పిస్తా గ్రీన్ కి గ్రే కలర్ కాంబినేషన్. ఓకేనా, చాలా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ 3999 free shipping. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూసేద్దాము. నెక్స్ట్ ఇందులోనే స్కై బ్లూకి pink colour combination. Sky blue కూడా కాదండి, కొంచెం డార్క్ బ్లూ కలర్ మిక్సింగ్ ఉంటుంది కదా, ఆ కలర్ అయితే వచ్చేస్తుంది. బేబీ పింక్ కాంబినేషన్ వస్తుంది. ఓకేనా, పళ్ళు అయితే ఇలా వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఓకేనా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. జస్ట్ 3999 free shipping. ఓకేనా, ఇది మొత్తం జరీ వీవింగ్ వస్తుంది, స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. డెస్క్రిప్షన్ లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను, అందులో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా, నెక్స్ట్ ఇందులోనే ఆరెంజ్కి పర్పుల్ కలర్ కాంబినేషన్, ఆరెంజ్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఓకేనా, ఇలా వస్తుంది శారీ. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఇది వచ్చి పళ్ళు, ఇది పళ్ళు ఆరెంజ్కి purple colour combination. Just 3999 free shipping. Actual price వచ్చి 4350 రూపీస్ అండి. ఇప్పుడు శ్రావణ మాసం కదా, సో మనకు ఆఫర్లో 3999 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఓకేనా, మనకు థ్రెడ్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా, ఆరెంజ్కి బ్లూ కలర్ కాంబినేషన్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్స్ట్ అందులోనే గోల్డ్కి ఆలివ్ గ్రీన్ కాంబినేషన్, గోల్డ్కి ఆలివ్ గ్రీన్ కాంబినేషన్. ఇదిగోండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే, చాలా చాలా బాగుంది. గోల్డ్ కలర్కి ఆలివ్ గ్రీన్ కాంబినేషన్. ఓకేనా? బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ అయితే మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఓకేనా? జస్ట్ 3999 free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. గోల్డ్కి ఆలివ్ గ్రీన్ కాంబినేషన్. ఓకేనా? నెక్స్ట్ ఇందులోనే స్కై బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. ఇందాక మనకు ash colour blue colour mixing అండి, ఇది వచ్చి స్కై బ్లూ వస్తుంది. స్కై బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. ఓకేనా? ఇది వచ్చి పళ్ళు, పళ్ళుకి ఇలా కాంట్రాస్ట్ బుటీ వస్తుంది. పళ్ళుకి కాంట్రాస్ట్ బుటీ వస్తుంది, చాలా బాగుందన్నమాట. బ్లౌజ్ వచ్చేటప్పటికి సేమ్ మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది ప్లెయిన్ కూడా కాదండి, మనకి బ్రోకాడ్ బ్లౌజ్ వస్తుంది కదా, అలా వస్తుంది అనమాట. దీని మీద మనం వర్క్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా వస్తుంది. ఇది మొత్తం పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది. స్కై బ్లూకి బేబీ పింక్ కలర్ కాంబినేషన్. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీ ప్రైజెస్ వచ్చి 4350 రూపీస్ అండి. మనకి ఆఫర్లో 3999 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. Pure Kanchi zari weaving silk saris అండి, చాలా చాలా బాగున్నాయి. ఓకే, ఇది మొత్తం ప్యూర్ జరీ వీవింగ్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ స్మూత్గా ఉంటుంది. ఓకేనా? మిక్సింగ్ అయితే ఏం ఉండదండి. Pure Kanchi zari soft silk saris అన్నమాట. మనకి శారీ కాస్ట్ వచ్చి 3650 రూపీస్ అయితే ఉందండి. మనకి ఆఫర్లో జస్ట్ 2999 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? 2999 free shipping. ఓకేనా? ఈ వీడియోలో ఇప్పుడు నేను చూపించే శారీస్ మొత్తం ఇదే కాస్ట్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు పర్చేస్ చేసుకోండి. ఫస్ట్ అయితే లైట్ చాక్లెట్ కలర్ అండి. దీనికి ఆక్వా బ్లూ కాంబినేషన్. ఇది వచ్చి పళ్ళు వస్తుంది. మొత్తం సిల్వర్ జరీ వీవింగ్, బార్డర్ వచ్చేటప్పటికి గోల్డ్ కలర్ వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వస్తుందండి.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి ఇట్లా బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చి ఇలా గ్రాండ్ వీవింగ్ అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం మనకి ఈ డిజైన్ వస్తుంది. ఓకేనా? మ్యాంగో బుటీస్ వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఓకేనా? జస్ట్ 2999 free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే గోల్డెన్ ఎల్లోకి పర్పుల్ కలర్ కాంబినేషన్. గోల్డెన్ ఎల్లోకి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఓకేనా? ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి సేమ్ అండి, ప్లెయిన్ వస్తుంది మనకి. ఓకేనా? ఇది పర్పుల్ కలర్ ప్లెయిన్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. గోల్డ్ కలర్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఓకేనా? శారీ మొత్తం ఇలా జరీ వీవింగ్ తో డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇది మొత్తం వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. మనకి బ్యాక్ సైడ్ కూడా నీట్ గా ఉంటుంది ఫినిషింగ్. ఓకేనా? మామూలుగా థ్రెడ్స్ ఇలా లేసిపోతుంది కదా బ్యాక్ సైడ్, అలా ఏం ఉండదు. ఫినిషింగ్ చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ 2999 free shipping. ఓకేనా? యాక్చువల్ ప్రైస్ వచ్చి 3650 రూపీస్. ఆఫర్ మిస్ చేసుకోవద్దండి. శ్రావణ మాసంకి చాలా బాగా యూజ్ అవుతాయి. మనకి కాస్ట్ కూడా తక్కువలో వచ్చేస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ గోల్డెన్ కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఓకేనా? గోల్డెన్ క్రీమ్ కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్. ఓకేనా? మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఓకేనా? చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. డిజైన్ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, వీవింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ 2999 free shipping. ఓకేనా? 2999 free shipping. Next అందులోనే పింక్ కలర్కి blue colour combination. Light pink కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుందండి. ఇందులో సేమ్ మనకి స్టార్టింగ్ చాక్లెట్ కలర్ చూపించాం కదా, సేమ్ అదే డిజైన్ బేబీ పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇదొచ్చి పళ్ళు, ఇదొచ్చి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్. ఓకేనా?
ఇలా వస్తుంది శారీ మొత్తం. లైట్ పింక్ కలర్కి blue colour combination. Border part వచ్చి గోల్డ్ కలర్ వస్తుంది, బాడీ పార్ట్ వచ్చి సిల్వర్ జరీ వస్తుంది. ఓకేనా? Just 2999 free shipping. మనకి ఈ బడ్జెట్లో ఇంత క్వాలిటీ ఉన్న శారీస్ అయితే కష్టం అండి. బయట మార్కెట్లో ఇంకా చాలా కాస్ట్ ఉంది. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వెడ్డింగ్ పర్పస్కి కూడా యూజ్ అవుతాయి ఈ శారీస్. అంత గ్రాండ్ లుక్ ఉన్నాయన్నమాట. మనకి 2999లో ఇంత క్వాలిటీ అయితే మనకు బయట దొరకదు. నెక్స్ట్ వచ్చి బ్లూ కలర్ అండి. లావెండర్ బ్లూ కలర్ మిక్సింగ్ ఉంటుంది. దీనికి పిస్తా గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఓకేనా? ఇది వచ్చి పళ్ళు. ఓకేనా? ఇది వచ్చి గోల్డెన్ జరీ అండి, సిల్వర్ కాదు, గోల్డెన్ జరీ. శారీ మొత్తం ఇలా మ్యాంగో బుటీస్ వచ్చింది. అలాగే ఆపోజిట్ తో కాంట్రాస్ట్ బుటీ వచ్చిందనమాట. ఓకేనా? బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ పార్ట్ ఇలా ప్లెయిన్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అందులోనే కళాంజలి థీమ్ అండి. కలంకారీ డిజైన్ లా ఉంటుంది మనకి. Dark pink colour, dark pink colour కి sky blue colour combination. Dark pink colour కి sky blue colour combination Kalamkari theme లాగా ఉంటుందన్నమాట డిజైన్. ఇదొచ్చి పళ్ళు, ఇదొచ్చి పళ్ళు అండి. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఓకేనా? దీని మీద మనం వర్క్ చేసుకున్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఓవరాల్గా శారీ డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఓకేనా? ఇది ఈ వీడియోలో నేను చూపించిన కలెక్షన్ అండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డెస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను, అందులో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నా కలెక్షన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you so much అండి. బాయ్.